హైకోర్టు ఉత్తర్వులను, రోడ్డు విస్తరణ జరగాల్సిందే. రోడ్డు విస్తరణ, రోడ్డు విస్తరణ, రోడ్డు విస్తరణ. హైకోర్టు ఉత్తర్వులు, హైకోర్టు ఉత్తర్వులను, హైకోర్టు ఉత్తర్వులను, హైకోర్టు ఉత్తర్వులను, రోడ్డు విస్తరణ, రోడ్డు విస్తరణ. హైకోర్టు ఉత్తర్వులను, రోడ్డు విస్తరణ జరగాల్సిందే. రోడ్డు విస్తరణ, రోడ్డు విస్తరణ, రోడ్డు విస్తరణ. హైకోర్టు ఉత్తర్వులు, హైకోర్టు ఉత్తర్వులను, హైకోర్టు ఉత్తర్వులను, హైకోర్టు ఉత్తర్వులను, రోడ్డు విస్తరణ, రోడ్డు విస్తరణ. పెట్టేసి పోతాడా?
Personal issue.
No, నేను ఐదు ఆదివారాలు చెప్పాను నేను. ఏ ఆరో ఆదివారం వచ్చేసి ప్రశాంతంగా ఇగో డ్యూటీ గారు వస్తారు. మరి శనివారం రోజు కొడతామన్నప్పుడు అన్ని సెలవులే వస్తున్నాయి, అవునా కదా? వర్కింగ్ డేలు రెండు ఉంటే అందులో ఒకటి యోగా దినోత్సవము, రెండోదేమో సీఎం ప్రోగ్రామ్ అని రెండు శనివారాలు పోయింది. మొత్తం 8 వారాల్లో మొత్తం పాడేరు కంప్లీట్ చేస్తామని చెప్పేసి అని చెప్పారు. ఇప్పుడు వరకు ఎన్ని శనివారాలు అయ్యాయి? ఆరు శనివారాలు అయ్యాయి. ఇంకా ఉన్నది రెండు. ఆ రెండులో రేపు వచ్చే శనివారం సెకండ్ సాటర్డే అని చెప్పేసి మళ్ళీ అయిపోయింది. ఇంకా ఉన్నది ఒక్క శనివారం. దానికి వెళ్ళిపోయి మీరు ఏం చేస్తారు? ఆ 8 శనివారాలు అయిపోయిందని చెప్పేసి అని మడతెడేస్తారు.
అట్లా కాదు సార్, ఇప్పుడు మన ప్రాసెస్లో ఉంది కదా సార్. కోర్టు ఆర్డర్ ప్రకారం 8 వారాలు ఇచ్చారంటున్నారు, అంతే కదా సార్ మీరు చెప్పేది? 8 వారాలు.
8 వారాల్లో కొట్టేస్తాము అని చెప్పేసి అని చెప్పారు.
అని కలెక్టర్ గారు చెప్పారు.
తహసీల్దార్ గారు నేను ఫోన్ చేసినప్పుడు శనివారం సెలవు నాడైతే ఈరోజు సెలవు, ఈరోజు సెలవు అండి అంటారు. ఈ రోజు ఫోన్ చేస్తే ఏమన్నారు తెలుసా? నేను ఈరోజు సెలవు పెట్టాను అంటున్నాడు.
వాస్తవంగా అయితే
పోయిన ఇంకొక శనివారం కూడా నేను అడిగినప్పుడు సేమ్ ఇదే మాట చెప్పారు. అంటే ఏం జరుగుతుందండి అసలు? కాదు, మీరు ప్రజలకి ఏదైనా మాట ఇస్తే, అంటే మాకు ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చి మంచి ప్రభుత్వం అలాగే ఉందనుకోండి, మాకు ఏమైనా మాట ఇస్తే చేసి పెట్టండి సార్.
తప్పకుండా సార్.
ఏం చేస్తున్నారు? ఆ పైన నుంచి అలాగే, ఈ కింద అలాగే, ఏంటిది మా దరిద్రం? మీరు ఆ రోడ్డు వెడల్పు చేస్తామన్నప్పుడు చేయండి, అంతేగాని మీరు ఈ పేరు ఆ పేరు శనివారం రోజు ఎంచుకోకూడదు కదా. మరి అంటే ఇప్పుడు సోమవారమో, మంగళవారమో, బుధవారమో, గురువారమో ఎంచుకోవాలి కదా. శుక్రవారమో, శుక్రవారం సంత, పోనీ వదిలేసేయండి. సోమ, మంగళ, బుధ, గురు 4 రోజులు ఉన్నాయి కదా. శనివారం రోజే ఎంచుకొని సెకండ్ సాటర్డేలు బక్రీద్ అని, ఈదని, అదని చెప్పి మమ్మల్ని ఎందుకు ఇలా మమ్మల్ని అవమానపరుస్తున్నారు?
వాస్తవంగా సార్, ఈ రోజు కూడా గారు మీటింగ్ పెట్టారు.
మేము ఇక్కడ ఏమి మాకు వ్యక్తిగత స్వార్థం లేదండి.
లేదులేండి, అంతే.
ప్రజల కోరిక మేరకు, ప్రజాభీష్టం మేరకు రోడ్డు ఎవరైతే రోడ్డు వెడల్పు కావాలని కోరుతున్నారు ప్రజలందరూ కూడా ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది, అది పోలీసు వారికి తెలుసు.
అవును సార్. అవును
ఇక్కడ మీరే చెప్పారు, మీ ప్రకారమే హైకోర్టు ఉత్తర్వుల ప్రకారమే ఎక్కడైతే భూమి ఆక్రమణకు గురై ఉన్నటువంటి ప్రభుత్వ ఉన్నది.
నుండి ఫోన్
ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే యాక్సిడెంట్లు అవుతుంది, ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది.
లైన్ లైన్ దీంట్లో మేము చేస్తాం సార్.
వచ్చిన కొత్తలోనే కలెక్టర్ గారికి ఇక్కడ ట్రాఫిక్ కి ఒక 5 నిమిషాల పాటు ఆగిపోయారు. మరి ఆ పరిస్థితి ఉంది. మమ్మల్ని ప్రజలందరినీ కూడా మీరు గొర్రెలు చేయడం అయితే ఏం బాగోలేదు
సార్, వాస్తవంగా సార్ 100 ఫీట్కి మనం ఎన్యూమరేషన్ చేసాం. ఎన్యూమరేషన్ చేసి 115 మందికి ఫారం
చెప్తారు. మీటింగ్ అంటే దానికి ఒక పద్ధతి ఉంటుంది. వాళ్ళు చెప్పిన విషయాలు నోట్ చేస్తాము, అందరూ డిస్కస్ చేసి ఒక నిర్ణయంకి వస్తారు.
సార్. అందులో కొంతమంది ఆ రోజు జరిగే మీటింగ్లో కొంతమంది కొన్ని రకాలుగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, అది మా ప్రాబ్లం సార్.
అలా కాదు, మీరు ఎట్లా మీ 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 భాగంలో మీ వాదం ఎట్లా చెప్తారో వాళ్ళు కూడా చెప్తారు. మనం ఏది కరెక్టో చట్ట ప్రకారం అది తీసుకుంటాం. బట్ అందరినీ వినాల్సిన పరిస్థితి ఉంటుంది కదా, అందరికీ ఒక అవకాశం ఇవ్వాలి.
అలాగే సార్.
దానికోసమే ఆగాము, అవకాశం ఇచ్చి తీసుకుంటాం. ఓకే, దానివల్ల మీరు ధర్నా మీరు చేసిన పర్పస్ సాల్వ్ అయింది. ఖచ్చితంగా మండే ఒక మీటింగ్ తీసుకుంటాం. ఓకే,
సార్ ఖచ్చితంగా సోమవారం అయితే ఒక డెసిజన్ తీసుకోవాలి సార్.
షూర్, ఎస్,
ఆ రోజు ఖచ్చితంగా ఏ రోజు నుంచి అయితే కొడుతున్నారో అది కూడా అంటే డేట్స్ కూడా చెప్పారు సార్ ముందుగా.
షూర్.
ఎందుకంటే ఇప్పుడు మనం శనివారాలు అనుకున్నప్పుడు ఇన్ని శనివారాలు పోయాయి, గడిచిపోయాయి.
అది వివిధ కారణాల వల్ల, బట్ ఇది ఎనివే చేస్తాము ఖచ్చితంగా. ఓకే,
అంటే ఆ రోజు సోమవారం మాత్రం మేము కోరుకున్నది ఒకటే సార్, సోమవారం
మీరు సోమవారం మీరు వస్తున్నారు కదా, మళ్ళీ ఇప్పుడే కోరుకుంటే ఎట్లా? రండి.
ఎలా కదా సోమవారం నాడు సార్, అంటే అందరూ ఉన్నారు కాబట్టి సార్, ఇక్కడ మీడియా మిత్రులు ఉన్నారు
వీళ్ళందరూ మండే కూడా పిలుస్తాము. వీళ్ళు ఎక్కడ వెళ్తారు? అందరూ మన వాళ్ళే కదా, ఇక్కడ ఉంటారు.
సార్. కానీ ఆ రోజు సోమవారం ఏంటంటే మీటింగ్ అయిన తర్వాత సార్ మనం ఏ రోజు కొడుతున్నాము, ఎలా కొడుతున్నాము అనేది చెప్పి సార్ క్లియర్గా అలాగే sir.
యా, యాక్షన్, క్లియర్ యాక్షన్ ప్లాన్ చెప్తాం. Okay, రండి రండి పాపం, చాలా మంది వెనక్కి ఉన్నారు.
Thank you sir. మీడియా మిత్రులకి నమస్కారం. అంటే హైకోర్టు ఉత్తర్వుల మేరకు 8 వారాల పాటు పాడేరు కేంద్రంలో ఉన్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు విస్తరణ పనులు 8 శనివారాల్లో మేము పూర్తి చేస్తామని చెప్పేసి అని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ గారు ఆ రోజు దినేష్ కుమార్ గారు చెప్పడం జరిగింది. మొదటి శనివారం పాత బస్టాండ్లో ఉన్నటువంటి 12 షాపులు కొట్టారు. తర్వాత రెండవ శనివారం అంటే 8 శనివారాలు కొట్టాల్సిన ఈ పరిస్థితుల్లో రెండవ శనివారం సెకండ్ సాటర్డే అని, థర్డ్ సాటర్డే బక్రీద్ అని, ఫోర్త్ సాటర్డే నాడు యోగా దినోత్సవం అని, ఫిఫ్త్ సాటర్డే నాడు సీఎం ప్రోగ్రామ్ అని, ఈరోజు ఆరో శనివారం నాడు ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ అంటే రెవెన్యూ సిబ్బంది ఇక్కడ మండల కేంద్రంలో ఉన్నటువంటి తహసీల్దార్ సెలవు పెట్టేసి పోయారు.
అంటే ఏడో శనివారం ఇన్ని రోజులు సెలవులు వచ్చింది, ఏదో రకరకాల కారణాలు చెప్పి ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం తప్పించుకున్నాము. ఈరోజు సెలవు పెట్టకపోతే ఖచ్చితంగా మాకు స్థానికంగా ఉన్నటువంటి ప్రజలు కానీ MLA గారు ప్రశ్నిస్తారనే ఒక ఉద్దేశంతో ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి తహసీల్దార్ సెలవు పెట్టేసి పారిపోయినటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. నేను ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు ఒకటే ప్రశ్నిస్తున్నాను, మీరు ఆరంభ శూరత్వం ఏదైతే ప్రారంభించారో ఖచ్చితంగా మిగతా శనివారాలు ఏమయ్యాయని చెప్పేసి మీకు అడుగుతున్నాను. మీరు ఒక ప్రణాళిక ప్రకారం అంటే శనివారం నాడు ఎక్కువ రోజులు వస్తుందని చెప్పేసి అని మీరు ఈరోజు శనివారం నాడు పెట్టుకొని మీకు ఈ 8 వారాల కాలంలో, 8 శనివారాల కాలంలో మీకు మూడే మూడు వర్కింగ్ డేస్ వచ్చేటట్టు మీరు చూపిస్తున్నారు. అంటే సెకండ్ సాటర్డేలు వస్తున్నాయి, బక్రీద్ వచ్చింది, CM programme కారణం చూపించారు, ఇక్కడ యోగా దినోత్సవం కూడా కారణం చూపించారు. అంటే ఈరోజు ఏ కారణం లేదు, ఈరోజు కొట్టాల్సింది పోయి సెలవు పెట్టేసి పోరిపోయి. కాబట్టి మీకు ఒకటే చెప్తున్నాను, రేపు ఈరోజు కనుక ఖచ్చితంగా మీరు ఏదైతే రోడ్డు విస్తరణ పనులు ఉందో ఖచ్చితంగా చేపట్టాల్సిందే. లేని పక్షంలో ఖచ్చితంగా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరితో కలిపి రోడ్డుని అడ్డుకుంటాం, ఖచ్చితంగా మేము బందులు కూడా నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మీకు ఇక్కడ మీకు ఒకటే అడుగుతున్నాం, దయచేసి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మీరు దయచేసి మోసం చెయ్యొద్దు, చెవులో పువ్వులు పెట్టొద్దు అని చెప్పేసి అని మిమ్మల్ని కోరుతున్నాను నేను. అంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఏ రకంగా తప్పుదోవ పట్టిస్తున్నారు? అంటే మేము ప్రతి శనివారం కొడతామన్నప్పుడు మీకు వచ్చినటువంటి ప్రతి శనివారం కొట్టాలి కదా. అంటే శనివారం రోజు పోయింది, శనివారం పోయినప్పుడు పోనీ సోమవారం మీరు ఒకరోజు మొదటి శనివారం రెండో శనివారం నాడు అడిగినప్పుడు ఈరోజు శనివారం సెకండ్ సాటర్డే వచ్చింది కాబట్టి నేను సోమవారం కొడతామని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చారు. అంటే ఆ రోజు సోమవారం గడిచిపోయింది, మంగళవారాలు పోయాయి, మళ్ళీ ఇలా 6 శనివారాలు పోతుంది. కానీ మీ పనితనం మాత్రం ఎక్కడ కూడా కనిపించట్లేదు. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి అధికారులను ఒకటే కోరుతున్నాను, ఇక్కడ ఈ రోడ్డు విస్తరణ పనులు జరిగితే ఇక్కడ యాక్సిడెంట్లు తగ్గుతాయి, ట్రాఫిక్ కష్టాలు తగ్గుతాయి, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉంటుంది. ఇప్పుడు చాలా అసౌకర్యంగా ఉంటుంది. ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి స్థానిక పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి CI గారికి కానీ SI గారికి పోలీస్ సిబ్బందికి అందరికీ తెలుసు, ఇక్కడ రోడ్డు మీద వెహికల్ అనేక రకాలైనటువంటి వాహనాలు ఆగి ఉండడంతో ట్రాఫిక్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి వీటన్నిటిని దృష్టిలో ఉంచుకొని పాడేరు పట్టణ అభివృద్ధిని మీరు దృష్టిలో ఉంచుకొని ఈ రోడ్డు విస్తరణ పనులు ఖచ్చితంగా చేపట్టాల్సిందిగా మీ మీడియా ముఖంగా మేము తెలియజేస్తున్నాను. దయచేసి జిల్లా అధికారులకు ఒకటే మనవి, మీరు ఇటువంటి రకరకాల కారణాలు చూపించి మీరు తప్పించుకోకుండా ఈ రోడ్డు విస్తరణ పనులు తక్షణమే ప్రారంభించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. Thank you.